హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sanjana's food vlogs. ఈరోజు వీడియోలో అందరికీ బాగా నచ్చే KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ని ఎలా చేయాలో చూపిస్తాను. ఇక నేను 300 గ్రామ్స్ వరకు బోన్లెస్ చికెన్ తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్న పీసుల్లాగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న చికెన్లోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ వరకు వెనిగర్, హాఫ్ టీ స్పూన్ వరకు సోయా సాస్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ టీ స్పూన్ వరకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ వరకు పెరి పెరి మసాలా వేసుకోవాలి. ఇది కంపల్సరీగా వేసుకోవాలి. ఇది వేసుకుంటేనే పాప్కార్న్ అనేది చాలా టేస్టీగా వస్తుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత చికెన్కు బాగా పట్టే విధంగా ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఒక 30 నిమిషాల వరకు చికెన్ని నానబెట్టుకోవాలి. 30 నిమిషాల తర్వాత ఒక బౌల్లోకి వాటర్ తీసుకొని అందులో ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. వాటర్ అనేవి బాగా చల్లగా ఉండాలి. ఇంకొక ప్లేట్లో 1 కప్ వరకు మైదాపిండి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఈ రెండింటిని రెడీ పెట్టుకున్న తర్వాత ముందుగా రెడీ చేసుకున్న చికెన్లో నుంచి వెళ్ళి ఒక 4 to 5 pieces వేసుకోవాలి పిండిలో. ఈ పిండిలో అంతా ఈ పీసెస్ అన్ని వేసి పిండినంతా పీసెస్కి పట్టే విధంగా కోట్ చేసుకోవాలి. ఇలా అంతా కూడా కోట్ చేసుకున్న తర్వాత ఒక జాలిగరిట తీసుకొని అందులోకి ఈ పీసెస్ అన్నీ కూడా వేసి ఎక్స్ట్రా ఉన్న పిండినంతా మనం రిమూవ్ చేసుకోవాలి. ఇలా జల్లించుకుంటే ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా రిమూవ్ అయిపోతుంది. ఇలా రిమూవ్ అయిన చికెన్ పీసులని పక్కనున్న ఐస్ కోల్డ్ వాటర్లో డిప్ చేసుకొని మళ్ళీ పిండిలోకి వేసుకోవాలి. మళ్ళీ చికెన్ పీసులకి పిండి పట్టే విధంగా బాగా ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. క్రమ్స్ లాగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేయడం వల్ల కొంచెం క్రమ్స్ లాగా మనకు ఫామ్ అవుతాయి చికెన్ పీసులు అనేవి. ఇలా పిండి అంతా ఇలా కోట్ చేసుకున్న తర్వాత మళ్ళీ జాలిగరిటలోకి వేసుకొని ఎక్స్ట్రా ఉన్న పిండిని అంతా మనం రిమూవ్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా ఉన్న పిండి అంతా రిమూవ్ చేసుకోవడం వల్ల ఆయిల్ అనేది పాడవకుండా ఉంటుంది. అందుకనే ఎక్స్ట్రా ఉన్న పిండిని అంతా మనం రిమూవ్ చేసుకోవాలి. ఇలాగే మిగతా వాటిని కూడా కోట్ చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. ఇలానే అన్నీ కూడా రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడవ్వనివ్వాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న చికెన్ పాప్కార్న్ అంతా కూడా వేసుకోవాలి. ఆయిల్కి ఎన్నైతే పడతాయో అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు లేదా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల ఈవెన్గా ఫ్రై అయ్యి పాప్కార్న్ అనేది క్రిస్పీగా వస్తాయి.
ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత ఆయిల్ నుండి తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. అలాగే మిగతా పాప్కార్న్ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అంతా కూడా ఫ్రై చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన పెరి పెరి మసాలాతో స్ప్రింకిల్ చేసుకొని టమాటా కెచప్ లేదా మైనస్తో డిప్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. చూడండి, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి ఈ పాప్కార్న్. మీరు కూడా ఒకసారి ఈ చికెన్ పాప్కార్న్ని ట్రై చేయండి. మీ పిల్లలకు ఒకసారి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ చికెన్ పాప్కార్న్ రెసిపీ మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.